కిం పురుషే వర్షే భగవంతం ఆదిపురుషం లక్ష్మణాగ్రజం సీతాభిరామం రామం తచ్చరణ సన్నికర్షాభిరతః పరమభాగవతః హనుమాన్ సహ కింపురుషైః అవిరత భక్తిరుపాస్తే అని. కింపురుష వర్షం, ఇది ఒక వర్షం. ఈ ప్రాంతంలో భగవంతం భగవంతుణ్ణి, ఆదిపురుషం ఈ ప్రపంచం మొత్తానికి మూలంగా ఉండేటువంటి ఆ పరమాత్మను లక్ష్మణాగ్రజ సీతాభిరామ రామ రూపంలో లక్ష్మణుడికి అన్నగాను సీతమ్మవారికి చాలా సుందరంగాను కనిపించేటువంటి రామ అనేటువంటి రూపంలో ఆయన అక్కడ కొలువై ఉండగా తచ్చరణ సన్నికర్షాభిరత, ఆయన పాదాలతో కలిసి ఉండాలి, ఆయన పాదాలనే అంటిపెట్టుకుని ఉండాలి అనేటువంటి ఆశ ఉండే తచ్చరణ సన్నికర్ష అభిరత, ఆ రాముడు తాలూకు పాదాలు, ఆ పాదాలకు దగ్గరగా దాన్ని అంటిపెట్టుకునే ఉండాలి అనేటువంటి అభిరతి కోరిక ఉండేటువంటి హనుమాన్, హనుమంతుడు పరమ భాగవత, భగవద్భక్తుల్లో కల్లా నంబర్ 1గా ఉండేటువంటి భక్తుడు. సహ కింపురుషై, ఆ కింపురుష వర్షంలో నివాసం ఉండేటువంటి కింపురుషులతో సహా అవిరత భక్తి, ఇంచుక కూడా కొంచెం కూడా భక్తిని క్షణం కూడా వదిలిపెట్టకుండా గట్టిగా భక్తితో ఉండి ఉపాస్తే ఉపాసన చేసుకుంటూ ఉంటాడు. కింపురుషే వర్షే భగవంతమాదిపురుషం లక్ష్మణాగ్రజం సీతాభిరామం రామం తచ్చరణ సన్నికర్షాభిరత పరమభాగవతో హనుమాన్ సహ కింపురుషై అవిరత భక్తి ఉపాస్తే. ఈయన ఆర్ష్టిషేణేన సహ గంధర్వైరనుగీయమానాం పరమకళ్యాణీం భర్తృభగవత్కథాం సముపశృణోతి స్వయంచ ఇదం గాయతి. అక్కడ ఆ వర్షంలో కింపురుష వర్షంలో కింపురుషులు ఉన్నట్లుగానే ఆర్ష్టిషేణ అనే ఒక మహర్షి గారు కూడా ఉన్నారు. ఆయన కూడా మంచి భక్తుడే, ఆయనతో కలిసి ఉంటాడు. అలాగే కింపురుషులతో పాటు తప్పనిసరిగా ఉండేటువంటి గంధర్వులు వాళ్ళు అక్కడ ఉంటారు. ఈ గంధర్వులు సహజంగా సంగీత ప్రధానులు కాబట్టి ఆ గంధర్వులు ఎప్పుడు పాటలు పాడుతూ ఉంటారు. ఆ పాటలు భక్తులైనటువంటి ఈ గంధర్వులు రాముడికి సంబంధించిన పాటలనే పాడతారు. తైహి గంధర్వైహి అనుగీయమానాం, వాళ్ళు పాటలు పాడుతూ ఉంటే ఆ పాటలలో ఉండేటువంటి పరమ కళ్యాణీం భర్తృ భగవత్కథాం సముపశృణోతి. ఆ గంధర్వులు పాడే పాటలలో ఉండేటువంటి పరమ మంగళకరమైనటువంటి తన యొక్క భర్త, తన యొక్క స్వామి భగవంతుడు అయినటువంటి శ్రీరాముడికి సంబంధించినటువంటి కథని ఆయన వింటాడు. సముపశృణోతి.
రాముణ్ణి కలిసిన దగ్గర నుంచి ఆయన ఏమేం చేశాడు అని క్షణక్షణం ఆయన గమనించుకుంటూ వస్తున్నా సరే, పాడేవాళ్ళు రాముడి గురించి ఏమీ తెలియకుండా పాడినా సరే, ఆయన మాత్రం రామకథ అనేటువంటి భక్తితో శ్రద్ధగా వింటాడు, చాలా శ్రద్ధగా వింటాడు. భర్తృ భగవత్కథాం సముపశృణోతి. ఎవరైనా వింటాను అంటే మాత్రం స్వయంచ ఇదం గాయతి, తాను కూడా పాడతాడు. హనుమంతుల్లో ఉండేటువంటి విశేషం, ఎవరు రామ రామ అని పాటలు మొదలుపెట్టినా సరే వెంటనే వింటాడు. వినటం మాత్రం రామ అంటేనే వింటాడు, ఇంకో మాట మాట్లాడితే వినడు. ఇంకో మాట పరమాత్మ అన్నా వినడేమో, లేదా వాసుదేవ అన్నా వినడేమో, లేదా కృష్ణుడు ఇంకోటి ఆయన యొక్క అవతారం మత్స్య కూర్మ వరాహ అంటే అవేం వినడు. ఆయనకు కావాల్సిందెల్లా తన స్వామి, తన భర్త శ్రీరాముడు, తన భగవంతుడు. ఆయన గురించి ఆయన పేరుతో రామ అనే రెండు అక్షరాలతో చెప్పటమే ఆయనకు కావాలి. ఆ పేరుతో చెబితే ఎవరేం చెప్పినా వింటాడు, ఎవరేం పాడినా వింటాడు. ఆ పేరుతో చెప్పకపోతే ఏం చెప్పినా పట్టించుకోడు. ఇది ఆయనకున్నటువంటి లక్షణం. నారదుడు లాంటి వాళ్ళైతే నారాయణ నారాయణ అన్నా చాలు, ఆ పరమాత్మకు సంబంధించిన ఏ అవతారాన్ని గురించి చెప్పినా వింటారు, లేదా ప్రతి అవతారం గురించి కీర్తిస్తారు అనేటువంటి లక్షణాలను చూపిస్తారు. హనుమంతుడు మాత్రం దానికి అస్సలు ఒప్పుకోడు. ఆయనకు భర్తృ భగవత్ కథ అనేదే కావాలి. దాన్ని ఎవరు పాడినా పర్వాలేదు, గంధర్వులు పాడినా పర్వాలేదు, మనలాంటి వాళ్ళు పాడినా కూడా ఆయన ఒప్పుకుంటాడు. ఇక్కడ గంధర్వులు పాడుతున్నారు, పాడిన దాన్ని ఆయన వింటున్నాడు. మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తే ఆయన కూడా పాడుతున్నాడు అని చెప్తున్నారు. ఆర్ష్టిషేణేన సహ గంధర్వైరనుగీయమానాం పరమకళ్యాణేం భర్తృభగవత్కథాం సముపశృణోతి స్వయంచ ఇదం గాయతి. అందులో మంత్రాన్ని ముందుగా చెప్తున్నాడు. ఓం నమో భగవతే ఉత్తమ శ్లోకాయ నమ ఆర్య లక్షణ శీల వ్రతాయ నమ ఉపశిక్షితాత్మనే ఉపాసితలోకాయ నమః సాధువాద నికషాయ నమః బ్రహ్మణ్యదేవాయ మహాపురుషాయ మహారాజాయ నమః ఇతి అని పాడుతూ వచ్చాడు. బయటికి పాడుతున్నాడు, లోపలేమో మంత్రజపంగా చేసుకుంటున్నాడు. అందులో మొదలు ఓం నమో భగవతే, ఆ భగవంతుడికి నమస్కారము. ఎలాంటి భగవంతుడికి నమస్కారము? ఉత్తమ శ్లోకాయ, గొప్ప కీర్తి కలిగినటువంటి భగవంతుడికి నమస్కారము. ఉత్తమ శ్లోకాయ నమః. ఆ ఉత్తమ శ్లోకుడు ఎందుకు అయ్యాడు? ఆయన అంత గొప్ప కీర్తిని ఎందుకు గడించగలిగాడు అంటే నమః ఆర్య లక్షణశీల వ్రతాయ నమః.
గొప్పవైనటువంటి గుణాలు, చాలా ఉత్తమమైనటువంటి గుణాలు, ఉత్తమమైన గుణాలు అన్నా కూడా చాలవు, అందరూ నెత్తిన పెట్టుకోవలసినటువంటి గుణాలు, శిరోధార్యంగా ఉండేటువంటి గుణాలను ఆయన చూపించాడు కాబట్టి ఆయన కీర్తిని పొందాడు. ఆర్య లక్షణాలు, శిరోధార్యమైనటువంటి లక్షణాలను ఆయన ప్రదర్శించాడు. కొన్ని లక్షణాలను శిరోధార్యంగా ఉండేటువంటి పాదాలలోనూ అక్కడ ఇక్కడ ఉండేటువంటి చిహ్నాలను, లక్షణాలను ప్రదర్శించాడు. కొన్ని లక్షణాలను తన ప్రవర్తన ద్వారా కూడా ప్రదర్శించాడు. ఆర్యంగా ఉండేటువంటి, అందరూ ఒప్పుకుని తీరవలసిన, అందరూ శిరోధార్యంగా ఉంచుకోవలసినటువంటి శీలం, స్వభావాన్ని చూపించాడు ఆయన. ధీరోదాత్తంగా ఉండటం అనేది చూపించాడు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా కదలకుండా ఉండటం, ధర్మానికి కట్టుబడి ఉండటం లాంటి లక్షణాలను చూపించాడు. అలాగే ఆర్యవ్రత, ఒక్కసారి ఒక నియమం పట్టుకున్నాడు అంటే ఏం అడ్డం వచ్చినా సరే దాన్ని ఏమాత్రం పక్కకి తీసేడు. అలా వ్రతాలను, నియమాలను స్వీకరించేటువంటి వాడు. సత్యనిష్ట కావచ్చు, ధర్మనిష్ట కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏం తీసుకున్నా సరే దాన్ని వదిలిపెట్టకుండా ఉండటము, తీసుకునేటువంటి నియమం అందరికీ శిరోధార్యంగా ఉండేట్లుగా చూసుకోవటం అనే గుణాలను చూపించాడు ఆయన. నమః ఆర్య లక్షణశీలం వ్రతాయ. ఇలా ఉన్నాడు కాబట్టే ఆయనకు అంత కీర్తి వచ్చింది, ఉత్తమ శ్లోక అనేటువంటి కీర్తి వచ్చింది. ఆయన తన ప్రవర్తనతో, తన గుణాలతో, తన చేతలతో ఇలాంటి కీర్తిని గడించాడు. ఇంత చేశాడు అంటే నమః ఉపశిక్షితాత్మనే, మనస్సును ఎంత నిగ్రహించుకుని ఉండాలి, మనస్సును ఎంత కంట్రోల్లో పెట్టుకుని ఉండాలి. రేపు యౌవరాజ్య పట్టాభిషేకం అంటే ఈరోజు క్యాన్సిల్, నువ్వు అడవికి వెళ్ళిపోవాలి అంటే పితృవాక్య పరిపాలన అన్నట్లుగా వెంటనే అడవికి హాయిగా వెళ్ళిపోవటానికి, సుఖంగా వెళ్ళిపోవటానికి ఈ మనస్సు ఏమాత్రం నిగ్రహంగా ఉండాలి. అలాంటి నిగ్రహం అనేది ఆయనకుంది. ఉపశిక్షిత ఆత్మనే, తన మనస్సుని తానే ట్రైనప్ చేసుకుని తన మనస్సును తానే నిగ్రహించుకున్నాడు. తన మనస్సును నిగ్రహించుకోవటానికి కావలసిన శాస్త్రజ్ఞానాన్ని సంపాదించుకుని అలా చేసుకున్నాడు. ఉపశిక్షిత ఆత్మనే. ఆయన అలా ఉన్నాడు కాబట్టే ఆయన యొక్క ప్రతి ప్రవర్తన, ప్రతి అడుగు చక్కగా ఉంది కాబట్టే, ఆయన ప్రతి ఆలోచన చాలా నిపుణంగా ఉంది కాబట్టే ఉపాసిత లోకాయ, ఆయన్ని ప్రతి మనిషి అనుసరించాలి అని అనుకుంటాడు. లోకంలో ఉండేటువంటి ప్రతి మనిషి ఆయన్ని అనుసరించాలి అని అనుకుంటాడు. లోకంలో ఏ మనిషిని పట్టుకున్నా సరే ఎవరిలా ఉండాలి అంటే రాముల్లా ఉండాలి అని అనుకుంటాడు.
మేము రాముల్లా ఉండాలని అనుకోము అని ఎవరైనా అంటే వాళ్ళు మనుషులు కారు అని తేల్చేసుకోవచ్చు, ఏం భయం లేదు. వాళ్ళు రెండు కాళ్ళ ఇంకో జంతువులని చెప్పుకోవచ్చు. మనిషి అని అంటే ఎలా ఉండొచ్చు, ఎలా ఉండాలని అనుకోవచ్చు, రాముల్లా ఉండాలని అనుకోవచ్చు అన్నట్లున్నాడు. ఉపాసిత లోకాయ, అటువంటి వాడికి నమస్కారము. ఇంతేకాదు, సాధువాద నికషాయ నమః. ఇన్ని ఉన్నాయి కదా, కొంచెం కర్కశంగా ఉంటాడా కఠోరంగా ఉంటాడా అది కూడా ఏం లేదు. సాధువాద నికషాయ, సాధువు మంచివాడు అనటానికి ఆయన గీటురాయిలాగా పనిచేస్తాడు. ఈయన మంచితనం అనేదాన్ని గనక కొలిస్తే రాముణ్ణి పెట్టుకుని కొలుచుకోవచ్చు. వీడు రాముళ్ళో ఇంత మంచివాడు, రాముడు కంటే ఇంత తక్కువ మంచివాడు, ఆయనలో ఏదో 1% లేదా 0.1% అని చెప్పుకోవచ్చు. సాధుత్వానికి గీటురాయిగా పనిచేసేవాడు. సాధుత్వం అనేదానికి, మంచితనం అనేదానికి పరమసీమగా ఉండేటువంటి వాడు. అలాంటి సాధువాద నికషాయ నమః. అలా అన్నంత మాత్రాన ఆయనేమి సామాన్య మానవుడేం కాడు. బ్రహ్మణ్య దేవాయ, బ్రహ్మజ్ఞానం పొందిన వారు అందుకోవలసినటువంటి దేవుడు ఆయన. దేవుడు స్వప్రకాశ చైతన్యమూర్తి. మహాపురుషాయ, ఆయన మనిషిగా ఉన్నప్పుడు మాత్రం మహాపురుషుడుగా చలామణి అయినటువంటి వ్యక్తి. అలాంటి మహారాజాయ, రాజుగా కూడా తన అడ్మినిస్ట్రేషన్ కెపాసిటీతో చాలా గొప్ప గొప్ప పనులు చేసినటువంటి మహానుభావుడు. అలాంటి వాడికి నమస్కార నమః అని హనుమంతుడు పాడుతున్నాడు, మంత్రజపం కూడా చేస్తున్నాడు. ఓం నమో భగవతే ఉత్తమ శ్లోకాయ నమః ఆర్య లక్షణ శైలవ్రతాయ నమః ఉపశిక్షితాత్మనే ఉపాసితలోకాయ నమః సాధువాద నికషాయ నమః బ్రహ్మణ్యదేవాయ మహాపురుషాయ మహారాజాయ నమః ఇతి అనే మంత్రంతో చేస్తున్నాడు. ఆర్య అనే పదం వచ్చింది అని అంటే ఆర్యుడు, శ్రీరాముడు ఆర్యుడు, ఆయన ఎవరి మీద దాడి చేశాడు అనే పిచ్చి మాటలు అవి గుర్తు చేసుకున్నాం లేదా వాటిని విని అనవసరంగా మనసును పాడు చేసుకున్నాం అనక్కర్లేదు. ఆర్య అంటే శ్రేష్ఠ అని మాత్రం అర్థం. అందుకనే మనం శిరోధార్యంగా ఉండే అనేటువంటి అర్థంలో ఆర్యపదాన్ని వాడాము. దానికి అంతవరకే అర్థము. అంతకు మించినటువంటి అర్థం ఎవడో చెప్తే విని అది నిజం అనుకుని భ్రమపడుతున్నటువంటి అర్థం. దానికి ఏమాత్రం విలువ లేదు, దానికి ఏమాత్రం బేస్ కూడా లేదు. కేవలం వినికిడి పాండిత్యము, మేము మేధావులము అని అనుకునే వాళ్ళు ప్రదర్శించే పాండిత్యము మాత్రమే అది. దాన్ని తీసేస్తే యత్తద్విశుద్ధానుభవమాత్రమేకం స్వతేజసా ధ్వస్త గుణవ్యవస్థం ప్రత్యక్ ప్రశాంతం సుధియోపలంభనం హ్యనామరూపం నిరహం ప్రపద్యే అని ఆయన్ని శ్రీరాముణ్ణి స్తుతి చేస్తున్నాడు.
హనుమంతుడు నాకు రాముడే కావాలి అని అంటున్నాడంటే కేవలం రాముడి తాలూకు శరీర లక్షణాలనో లేదా ఆయన యొక్క రూపాన్నో ఆయనేమీ చూడటం లేదు. రాముడులోంచి పరమాత్మ స్వరూపాన్ని చూడటాన్ని అలవాటు చేసుకున్నవాడైనా, అందువల్ల పరమార్థ స్వరూపంగా పరమాత్మ స్వరూపంగా తన యొక్క భర్తృ భగవంతుణ్ణే నమస్కరించుకుంటున్నాడు. ఆ శ్రీరాముడు ఎత్తత్ విశుద్ధానుభవమాత్రం, విశుద్ధమైనటువంటి విషయ సంపర్కమే లేనటువంటి కేవల అనుభవ స్వరూపం ఉంది కదా, ఆ అనుభవ స్వరూపుడు నా రాముడే. ఏకం, మొత్తం ఈ సృష్టిలో ఉండేటువంటి భేదాలన్నిటినీ తీసేస్తే మిగిలే ఒకే ఒక స్వరూపం ఉంది కదా, ఆ స్వరూపమే నా రాముడు. ఎత్తద్ విశుద్ధానుభవ మాత్రం ఏకం స్వతేజసాధ్వస్త గుణ వ్యవస్థం. ఆయన యొక్క తత్వాన్ని గనక తెలుసుకుంటే ఆ తత్వం తాలూకు ప్రభావంతో గుణాల తాలూకు విశేష అవస్థితులన్నిటినీ, గుణాల తాలూకు మార్పులుగా ఉండేటువంటి ప్రపంచంలో ఉండే వస్తువులని, ఆ వస్తువుల ద్వారా వచ్చేటువంటి దేహేంద్రియాలని, వాటి ద్వారా వచ్చేటువంటి జాగ్రత్త స్వప్న సుషుప్త్యాది అవస్థలని అన్నిటినీ పోగొట్టగలిగినటువంటి శుద్ధ చైతన్యమూర్తి ఒకటి ఉంది కదా, అది నా రాముడే. స్వతేజసాధ్వస్త గుణ వ్యవస్థం. ప్రత్యక, అందరికీ ఎవరికి వారికి నేను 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 అనిపిస్తుంది కదా, అన్నిటికంటే దగ్గరగా ఒకటి ఉంది అని అనిపిస్తుంది కదా, అలా అందరికీ అన్నిటికంటే దగ్గరగా ఉండేటువంటి ప్రత్యక్ష స్వరూపం నా రాముడే. ప్రశాంతం, ఏ వస్తువుతోనూ సంపర్కమే లేకుండా, ఏ వస్తువు తాలూకు అలజడులకి లేదా ఏ వస్తువు తాలూకు ఒడుదుడుకులకి లోనవ్వకుండా ఉండేటువంటి రూపం ఒకటి ఉంది కదా, ఆ ప్రశాంతమైన స్వరూపం నా రాముడే. సుధియోపలంబనం, మామూలుగా అందరూ చూసేటట్లుగా చూడటం అని కాకుండా, అందరూ చూసేటువంటి వస్తు దృష్టితో కాకుండా సుధియా విచారణ చేసి, మథనం చేసి, యోగాంగానుష్ఠానం చేసి, ఆ విచారణ ద్వారా పరమాత్మ స్వరూపాన్ని నిర్ణయించుకోవటానికి ప్రయత్నం చేసుకుంటారు కదా, ఆ ప్రయత్నం చేస్తే వచ్చేటువంటి సుబుద్ధి, ఆ సుబుద్ధితో తెలిసేటువంటి స్పష్టమైనటువంటి స్వచ్ఛమైన రూపం ఉంది కదా, సుధియోపలంబనం. ఆ సుధియోపలంబమైన రూపం నా రాముడే. రాముడు అని నేను అంటున్నాను అని ఒక రూపాన్ని ఉపాసిస్తున్నాను అని అందరూ భ్రమపడతారు. అది లేదు, అనామరూపం, ఆయన నామరూపాలు లేనివాడు. నామ రూపం ఈ రెండిటినీ తగిలించుకున్నాడంతేను. వాస్తవంగా ఆయనకి ఏ నామ లేదు, ఏ పేరు లేదు, ఏ రూపము లేదు. అలాంటి అనామరూపం, నామరూపాలు లేనటువంటి ఆ శ్రీరామచంద్రుణ్ణి, నిరహం అహంకారం లేనటువంటి ఆ శ్రీరామచంద్రుణ్ణి ప్రపద్యే, నేను శరణు వేడుతున్నాను.
నామరూపాలతో కలిసి నేనేమీ ఉపాసన చేయటం లేదు. నామరూపాలను తగిలించుకుని నామరూపాలు లేనటువంటి రూపానికి, తత్వానికి దారి తీసేటువంటి ఆ పరమాత్మనే నేను ఉపాసన చేస్తున్నాను. అలాంటి పరమాత్మనే నేను శరణు వేడుతున్నాను అని ఆయన హనుమంతుడు అంటున్నాడు. యత్తద్విశుద్ధానుభవమాత్రమేకం స్వతేజసాధ్వస్తగుణవ్యవస్థం ప్రత్యక్ ప్రశాంతం సుధియోపలంభనం హ్యనామరూపం నిరహం ప్రపద్యే అని. ఇంతేకాదు, ఎవరికైనా సందేహం రావచ్చు, అనామరూపం అని ఆయన్ని ఎలా అంటావు? దశరథ పుత్రుడు అని ఒక రూపం ఉంది, రామ అనే నామం ఉంది, నామరూపాలు లేనివాడు అని ఆయన్ని ఎలా అంటావు అని ఎవరికైనా అనిపిస్తుంది. కానీ మర్త్యావతారస్త్విహ మర్త్యశిక్షణం రక్షోవధాయైవ నకేవలం విభోః కుతోన్యథా స్యాద్రమత స్వ ఆత్మనః సీతాకృతాని వ్యసనాని ఈశ్వరస్య అనే విషయం ఉంది అంటున్నాడు. మర్త్య అవతార, మీకు కనిపించేటువంటి నామ రూపాలు ఈ రెండు కూడా, దశరథ పుత్రుడుగా కనిపించినటువంటి రూపము, రామ అనేటువంటి పేరు, ఇది మర్త్య అవతార, మనిషిగా ఆయన దిగి రావటం. ఈ నామరూపాలను అంటించుకుని మనిషిగా ఆయన దిగి వచ్చాడు. తన స్థాయి నుంచి ఎన్నో మెట్లు దిగి మనిషిగా వచ్చాడు. మర్త్యావతారస్తు ఇహ. ఈ మర్త్యావతారం కూడా ఎందుకు తీసుకున్నాడు ఆయన అంటే మర్త్య శిక్షణం, మానవులకి నేర్పించటానికి తీసుకున్నాడు. మర్త్యావతారస్త్విహ మర్త్య శిక్షణం, మానవులకి ధర్మంగా ఎలా ఉండొచ్చు, సత్యనిష్టతో ఎలా ఉండొచ్చు, ఏ కాలంలోనైనా సరే ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే వాటిని తట్టుకుని నియమాలను ఎలా పాటించుకోవచ్చు అని దానికి ఆదర్శంగా ఉండటానికి ఆయన వచ్చాడు. మర్త్య శిక్షణం. మర్త్య శిక్షణం అంటారేంటి? ఆయన రావణాసురుణ్ణి సంహరించడానికి వచ్చాడు కదా అంటే రక్షోవధాయైవ న కేవలం విభోః, ఆ రావణాసురుణ్ణి సంహరించటానికి మాత్రమే ఆయన ఏమీ రాలేదు. రక్షోవధాయైవ కేవలం, రావణాసురుణ్ణి సంహరించడానికి మాత్రమే వచ్చాడు అనేది లేదు, అది కాదు. ఎందుకంటే ఆయన విభువు, రకరకాల రూపాలలో మారగలడు, రకరకాల రూపాలను ధరించగలడు. రావణాసురుడికి శాపం ఉంది, లేదా రావణాసురుడు నాకు మరణం లేకుండా చేయమని అడిగినప్పుడు మరణం లేకుండా చేయడం అనేది సాధ్యపడదు, నువ్వు వేరే ఏమైనా కోరుకో అని బ్రహ్మగారు అన్నప్పుడు ఇతను నాకు దేవతల నుంచి మరణం వద్దు, ఇంకోళ్ళ నుంచి మరణం వద్దు, ఇంకోళ్ళ నుంచి మరణం వద్దు అని చెప్పేటప్పుడు మానవులని మాత్రం వదిలేశాడు. మానవుల్ని వదిలేశాడు. మానవుల్ని అన్నేం చేస్తారు అని అనుకున్నాడు. అందుకని మానవుడుగా పుట్టవలసి వచ్చింది అనే అభిప్రాయంతో మానవుడుగా పుట్టాడు. రక్షోవధాయైవ న కేవలం విభోహం, దానికోసం అయితే మాత్రమే కాదు, మర్త్య శిక్షణం, మానవులకు ఉపదేశం చేయటానికి, మానవులకు ఆదర్శంగా నిలవటానికి, మానవులకు బోధన చేయటానికి వచ్చాడు ఆయన. మరి మానవుడు తప్ప ఆ రావణాసురుణ్ణి సంహరించలేడు అని ఒక పక్క అంటున్నారు. మానవుడు అందుకోసమే ఆయన పుట్టినవాడు కాదు, మానవులకు ఉపదేశం చేయటానికి కూడా పుట్టాడు అని అంటున్నారు. మరి రెండింటిని ఎలా కుదుర్చుకోవాలి అంటే దానికి చెప్తున్నాడు, కుతోన్యథా స్యాద్రమతస్వ ఆత్మన. మానవుడిగా పుట్టి రావణాసురుణ్ణి సంహరించడం అనేది ఎంతసేపు? ఎంతసేపు? మానవుడిగా ఒక్క క్షణం వచ్చామా, వచ్చేసి రావణాసురుణ్ణి సంహరించేశామా, వెళ్ళిపోయామా అని చేయొచ్చు కదా. హిరణ్యకశిపుని సంహరించడానికి నరసింహావతారంలో రావటానికి ఎక్కువసేపు ఏమైనా తీసుకున్నాడా? స్తంభం పగలగొట్టాడా, వచ్చాడా, చీల్చాడా, వెళ్ళిపోయాడా? పని పూర్తి చేసుకుని వెళ్ళిపోయాడు కదా. అలాగే మానవుడిగా వచ్చి వెళ్ళిపోయి ఉండొచ్చు కదా. అలా వెళ్లకుండా ఇక్కడే కూర్చుని అలా చిన్నప్పటి నుంచి పెరుగుతూ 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 వచ్చి అన్నిటినీ ఎందుకు అనుభవించాడు? కుతోన్యథా స్యాద్రమతస్వ ఆత్మనః సీతాకృతాని వ్యసనాని ఈశ్వరస్య. ఈశ్వరుడు సమర్థుడై ఉన్నాడు కదా ఆయన. అలాంటి వాడు సీతామ్మవారిని ఎవరో ఎత్తుకెళ్ళినట్లు, ఎత్తుకెళితే ఆవిడ విరహాన్ని ఈయన భరించలేక బాధపడుతున్నట్లు, ఆ బాధలో కూడా తప్పు చేయనట్లు, ఆ బాధలో ఉన్నప్పుడు కూడా ధర్మాన్ని పాటిస్తున్నట్లు, ఆ బాధలో ఉన్నా కూడా మిత్రధర్మాన్ని పాటిస్తున్నట్లు, స్నేహం చేస్తున్నట్లు, అందరితో మంచిగా ఉంటున్నట్లు, ఇవన్నీ ఎందుకు చూపించాడు? ఆయనకు సీతా విరహం అనే మాట లేనే లేదు కదా. ఎందుకు? రమత స్వ ఆత్మనః, తన యొక్క స్వస్వరూపంలోనే స్వానందంలోనే ఎప్పుడూ సంతోషంగా ఉండేటువంటి ఆ రాముడు సీతా విరహము, సీతామ్మవారిని ఎవరో ఎత్తుకెళ్ళటము, సంవత్సరం పాటు ఆవిడ లేక బాధపడటము, కన్నీళ్లు కార్చటము, అయ్యో ఏ వస్తువుని చూసినా నాకు సీతే కనిపిస్తోంది అని అనటము, ఇవన్నీ ఎందుకు చేస్తాడు? సీతాకృతాని వ్యసనాని, ఆ దుఃఖాలు ఈశ్వరస్య సమర్థుడైనటువంటి ఆ రాముడికి ఎందుకు వస్తాయి? ఎందుకు వస్తాయి అంటే మర్త్య శిక్షణం అని అనుకుంటే వస్తాయి. ఎంత దుఃఖంలో ఉన్నా, ఎంత కష్టంలో ఉన్నా, ఏ అడుగులోనూ ధర్మం తప్పకూడదు, ఎక్కడా సత్యాన్ని దాటకూడదు అని మానవులకు చూపించటానికి ఆయన అలా చేశాడు అంటే వస్తాయి. కాబట్టి ఆయన మర్త్యావతార, ఆయన ఒక మెట్టో లేదా చాలా మెట్లో దిగొచ్చాడు. దిగొచ్చిన వాడు మర్త్య శిక్షణార్థం దిగొచ్చాడు. ఆ మర్త్య శిక్షణంలో భాగంగా రావణాసురుణ్ణి సంహరించటమో ఇంకోటో ఇంకోటో అంటే చేశాడే కానీ అందుకోసం కాదు, మానవులకు ఆదర్శంగా నిలవటానికి, వాళ్లకు బోధన చేయటానికి దిగొచ్చాడు.
అని హనుమంతుడు చెప్తున్నాడు. మర్త్యావతారస్త్విహ మర్త్య శిక్షణం రక్షోవధాయైవ న కేవలం విభోః కుతోన్యథా స్యాద్రమతస్వ ఆత్మన సీతాకృతాని వ్యసనానీశ్వరస్య అనే ఈ శ్లోకంలో. నవై స ఆత్మాత్మవతాం సుహృత్తమః సక్తస్త్రిలోక్యాం భగవాన్ వాసుదేవః న స్త్రీకృతం కష్మలమశ్నువీత న లక్ష్మణం చాపి విహాతుమర్హతి అని ఇదే విషయాన్ని ఇంకా బలంగా ఇంకా బలంగా స్థాపిస్తున్నాడు. ఆ సహా ఆ శ్రీరాముడు ఆత్మవతాం ఆత్మ, ఆత్మవతాం ధీరులందరికీ కూడా ఆత్మ స్వస్వరూపమైనటువంటి వాడు, ధీరుడు కాదు ధీరులకే ఆత్మ లాంటి వాడు, అంటే అందరికీ ఆత్మగా ఉండేటువంటి పరమాత్మ ఆయన. ఇంతేకాకుండా ఆత్మవతాం సుహృత్తమః, ధీరులకు సుహృత్తమః స్నేహితులలో గొప్ప స్నేహితుడు, ధీరులందరికీ కూడా ఆదర్శ పురుషుడుగా ఉండేటువంటి వాడు. అలాంటి వాడు సక్తస్త్రిలోక్యాం నా, ఈ ముల్లోకాలలో ఏ వస్తువుతోనూ సంబంధం పెట్టుకునేవాడైతే కానే కాడు. ఈ ముల్లోకాలలో ఉండేటువంటి వస్తువులతో సంబంధం పెట్టుకోకూడదు అనుకునే వాళ్ళకి ఆదర్శ పురుషుడుగా ఉండేటువంటి ఆ పరమాత్మ ఈ ముల్లోకాల్లో ఏ వస్తువుతోనూ సంబంధం పెట్టుకోడు. సక్తస్త్రిలోక్యాం నా. ఎందుకు పెట్టుకోడు? భగవాన్ ఆయన పరిపూర్ణుడు కాబట్టి పెట్టుకోడు. వాసుదేవ అన్నిటికీ ఆశ్రయంగా ఉండేటువంటి వాడు, ఏ వస్తువుతోనూ సంబంధం లేనటువంటి చైతన్య రూపంతో ఉండేవాడు కాబట్టి పెట్టుకోడు. సక్తస్త్రిలోక్యాం భగవాన్ వాసుదేవ నవై, ఆయన పరమాత్మ కాబట్టి కుదరదు, ఆయన ఆత్మవతాం సుహృత్తమః కాబట్టి కుదరదు, ఆయన భగవాన్ పరిపూర్ణుడు కాబట్టి కుదరదు, ఆయన వాసుదేవ కాబట్టి కుదరదు. ఏ కారణంతో చూసుకున్నా కుదరదు. ఏ కారణంతో చూసుకున్నా సరే న స్త్రీకృతం కష్మలమశ్నువీత. తనకు భార్య ఉంది, ఆ భార్యని ఎవరో ఎత్తుకుపోయారనే కారణంతో ఆయన బాధపడుతూ ఉండటం అనేది జరగని పని. న స్త్రీకృతం కష్మలమశ్నువీత. దీనికి చిహ్నంగా కావాలంటే ఒక చిన్న ఇన్సిడెంట్ని తీసుకోవచ్చు. న లక్ష్మణం చాపి విహాతుమర్హతి. తనకు సుఖాల్లోనూ దుఃఖాల్లోనూ కష్టాల్లోనూ అన్నిటా కూడా కూడా ఉన్నవాడు ఎవరు అంటే లక్ష్మణుడు. లక్ష్మణుడు అంటే సీతమ్మవారి కంటే కూడా ఎక్కువ ఇష్టం అని ఒక సందర్భంలో ఆయనే చెప్పాడు. నాకు అందరికంటే నువ్వే ఇష్టమైన వాడివి, నువ్వే నాకు ప్రధానం అని చెప్పని కూడా చెప్పాడు. అలాంటి లక్ష్మణున్నే ఒక సందర్భంలో కత్తెత్తి నరకపోయాడు. ఆయన కత్తి ఎత్తపోయాడు.
ఎలా ఎత్తబోయాడు అంటే అంతా అయిపోయింది, రావణవధ అయిపోయింది, మళ్ళీ ఉత్తరకాండ నడుస్తోంది. ఆ నడుస్తూ ఉండగా దేవదూత ఒకతను వచ్చి శ్రీరాముడికి ఏదో చెప్పబోయాడు. చెప్పబోయి ఒక నియమం పెట్టాడు. మన ఇద్దరం రహస్యంగా మాట్లాడుకోవాలి. మనం రహస్యంగా మాట్లాడుకుంటున్నప్పుడు ఎవరైనా గనక వస్తే, లోపలికి వస్తే, బలాత్కారంగా ప్రవేశిస్తే వాళ్ళని నువ్వు కత్తెత్తి సంహరించేసేయాలి అని నియమం పెట్టాడు. నియమం పెడితే ఆ సమయానికి ఎక్కడి నుంచి ఊడిపడ్డాడో దూర్వాస మహర్షి గారు ఊడిపడ్డాడు. ఊడిపడి లక్ష్మణుణ్ణి తోసేశాడు. ఏమని? నువ్వు నేను వచ్చినట్లుగా శ్రీరాముడికి చెప్పాలి అంటాడు. లేదండి, ఏదో రహస్యమండి, కాన్ఫిడెన్షియల్ అండి, మీటింగ్ అండి, వెళ్ళకూడదటండి, ఎవరిని వెళ్ళినా ఊరుకోరటండి అని ఆయన చెప్పాడు. ఆయన వినలేదు, బలంగా తోసేశాడు, విసిగించేశాడు, ఇంకా భయపెట్టాడు, తిట్టాడు, అన్నీ చేశాడు. దాంతో ఆయన వేరే గతి లేక లోపలికి రావాల్సి వచ్చింది. లోపలికి రావాల్సి వస్తే ఇప్పుడు నియమం ఏం కావాలి? లోపలికి వచ్చింది తమ్ముడు, కానీ లోపలికి ఎవరు వచ్చినా సరే నువ్వు కత్తితో వాడిని నరికేసేయాలి అని వచ్చిన దేవదూత నియమం పెట్టాడు. మరి ఈయన ఎటువైపు మళ్ళాడు అంటే తాను ఇచ్చిన మాట వైపుకే మళ్ళాడు. కత్తెత్తి లక్ష్మణుడిని నరకబోయాడు. ఈ లోపల వశిష్ఠ మహర్షి గారు అడ్డం పడి నేను సరిచేస్తానులే, ఇది ఇలా కాదులే, దీని అసలు తాత్పర్యం ఇది కాదులే అని సర్ది చెప్పాడు. అప్పుడు ఆగాడు. ఈయనకే గనక మానవ లక్షణాలే ఉంటే ఇంతకాలం తనతో ఇష్టంగా తనతో కూడా ఉన్నటువంటి లక్ష్మణుడి మీద ఇలా కత్తి ఎత్తేటువంటి చర్య ఈయనకు తగదు కదా, అలా చేయలేడు కదా. ఈయనకి ఎవరి మీద ఏ రకమైనటువంటి స్నేహబుద్ధి లేదు కాబట్టే, ఎవరూ తనకంటే వేరే అనేటువంటి అభిప్రాయం లేదు కాబట్టే నియమాన్ని పాటించటము అనేటువంటి అంశాన్ని చూపించటం కోసం ఈ ప్రక్రియ అనేది కుదురుతుంది. లేకపోతే నా లక్ష్మణం చాపి విహాతుమర్హతి, తనకి ఎంతో ఇష్టమైనటువంటి లక్ష్మణుణ్ణి వదిలిపెట్టడం అనేది జరిగే పని కానే కాదు. ఎలాంటి సందర్భంలోనైనా సరే ఆయన లక్ష్మణుణ్ణి విడిచిపెట్టడు. కాబట్టి ఆయన యొక్క ప్రతి చర్య మానవులకు బోధన చేయటం కోసమే తప్ప ఆ చర్య ద్వారా తాను మానవులతో సంబంధాన్ని పెంచుకోవటం కోసం కాదు అనేది నిజం అని హనుమంతుల వారు చెప్తున్నారు. నవై స ఆత్మాత్మవతాం సుహృత్తమః సక్తస్త్రిలోక్యాం భగవాన్ వాసుదేవః న స్త్రీకృతం కష్మలమశ్నువీత న లక్ష్మణం చాపి విహాతుమర్హతి అనే ఈ శ్లోకంలో ఇంకా కూడా రెండు శ్లోకాలు ఉన్నాయి. ఆ శ్లోకాల్లో శ్రీరామతత్వాన్ని హనుమంతుల వారు ఇంకా కూడా స్పష్టంగా చెప్పబోతున్నారు. వాటిని ఎలాగూ మనం పైన చూస్తాము. ఇప్పటికైతే కొంచెం భూమి కానీ హనుమంతుల వారు కానీ చాలా లోతుగానే పరమాత్మతత్వాన్ని స్పృశించారు.
భూమి అయితే పరమాత్మ యొక్క సగుణ నిర్గుణ రూపాలను రెండిటినీ స్పృశించింది. హనుమంతుడైతే నాకు రాముడంటేనే భక్తి అని బయటకి మాత్రం ప్రకటించి లోపల మాత్రం నామరూపాలతో సంబంధం లేనటువంటి పరమాత్మనే నమస్కరిస్తున్నాను అని మొదలుపెట్టి, నామరూపాలు లేనటువంటి ఆ పరమాత్మే నామరూపాలున్న మనుషులకి ఆదర్శంగా ఉండటానికి దిగివచ్చాడు అనే విషయాన్ని స్పష్టంగా చెప్తున్నాడు. కాబట్టి వీళ్ళిద్దరూ కూడా, ఒకవైపు భూమి మరొకవైపు హనుమంతుడు, ఇద్దరూ కూడా ఆ పరమాత్మ యొక్క తత్వాన్నే గట్టిగా కనిపెట్టారు. కనిపెట్టి ఆ పరమాత్మ తత్వాన్ని అందుకోవటం కోసం పరమాత్మ యొక్క సగుణ రూపాన్ని గట్టిగా పట్టుకుంటున్నారు అని తేలింది. కాబట్టి మనం కూడా వాళ్ళ దారిలోనే నడవచ్చు. పరమాత్మ యొక్క శుద్ధ స్వరూపాన్ని తెలుసుకోవటం కోసం ఆయన యొక్క ఏదైనా ఒక సగుణ రూపాన్ని లేదా సగుణ రూపాలన్నిటినీ కూడా మనం గట్టిగా పట్టుకోవచ్చు. పట్టుకుని ఆ సగుణ రూపాల ద్వారా, పట్టుకున్న సగుణ రూపాల ద్వారా నిర్గుణమైనటువంటి పరమాత్మను అందుకునేందుకు ప్రయత్నం చేసుకోవచ్చు అని తెలుస్తోంది. ప్రయత్నం చేసుకోవచ్చు అని తెలుస్తోంది, కానీ ప్రయత్నాన్ని ఎలా మొదలు పెట్టాలి, ఎలా చేసుకోవాలి అని సరిగ్గా తెలియటం లేదు. అలా తెలిసేలా చేయమని ఆ మహత్తమ హృదంతర నిరంతర నివాసగైన శ్రీనివాస పరమాత్మని భక్తిగా ఈ సందర్భంగా ప్రార్థించుకుందాం.